దూతలందరం కలిసి దేవుణ్ణి ఎంతో స్తుతిస్తున్నాం. కానీ భూలోకంలో మనుషులందరూ క్రిస్మస్ ఎలా జరుపుకుంటున్నారు, దేవుణ్ణి ఎలా ఆరాధిస్తున్నారో చూసొస్తాను వెళ్ళి. మొట్టమొదటిగా చిన్నపిల్లల దగ్గరికి వెళ్ళి వస్తాను. చిన్నపిల్లలంటే దేవునికి ఎంతో ఇష్టం. వాళ్ళని చూసొస్తాను ఒకసారి క్రిస్మస్ ఎలా చేసుకుంటున్నారో.
ప్రైజ్ లాడనా?
ప్రైజ్ లార్డ్ అన్నయ్య.
ప్రైజ్ లార్డ్.
క్రిస్మస్ దగ్గరకు వచ్చేస్తుంది కదా, డ్యాన్సులు ఎప్పటి నుంచి నేర్పిస్తున్నావనా?
కొత్త కొత్త
అవునన్నయ్య, ఎప్పుడు?
కొత్త కొత్త సాంగ్లని వచ్చేవాడి నుంచి నేర్పిస్తానే.
సరేనన్నయ్య.
స్కిట్ కూడా వేద్దామనా?
ఆ, ఆ, వేద్దాం.
స్కిట్ చూసిన వాళ్ళందరూ దొర్లి దొర్లి నవ్వాలని.
అవునన్నయ్య, దొరలు అవ్వాలన్నయ్య.
జ జబర్దస్త్ కంటే బాగుండాలి.
ఎక్స్ట్రా జబర్దస్త్ కన్నా బాగుంటుంది. ఫన్నీగా స్కిల్ ప్లాన్ చేస్తాను.
స్టేజ్ మీద లైట్లు ఎదిరిపోవాలని, డిస్కో లైట్లు కూడా ఎట్టించాను.
అవునన్నయ్య, డిస్కో లైట్లు కూడా పెట్టించాలన్నయ్య.
ఆ, అలాగే పాస్టర్ గారిని అడిగి డిస్కో లైట్లు మీకోసం పెట్టేస్తానే. ఇటు అమ్మో
భయపడకండి, నేను గాబ్రియేలు దూతని.
అమ్మో, ఇంత ఇంటి వెలుగుంది. అమ్మో, కనపడతా లేదు, చాలా వెలుగు.
మీకు నిజమైన క్రిస్మస్ అంటే తెలుసా?
తెలీదు.
నిజమైన క్రిస్మస్ అంటే క్రీస్తును ఆరాధించుట. మీరు నిజంగానే క్రీస్తును ఆరాధిస్తున్నారా, లేకపోతే లైటింగ్స్ని, డ్యాన్స్ని, స్కిట్స్ని ఆరాధిస్తున్నారా? కీర్తనలు ఎనిమిదో అధ్యాయం రెండో వచనంలో దేవుని వాక్యం సెలవిస్తుంది, బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు. మీరు దేవుణ్ణి స్తుతిస్తున్నారా ఎల్లప్పుడూ? గలతీ ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో అల్లరితో కూడిన ఆటపాటలు దేవునికి ఎంతో హేయములు. అల్లరితో కూడిన ఆటపాటలు అంటే దేవునికి అసలు ఇష్టం ఉండదు. మీరు ఎక్కడి నుంచైనా నిజమైన క్రిస్మస్ చేయండి.
అమ్మో, గాబ్రియా దూతంట్రా. అమ్మో, ఇక్కడి నుంచైనా నిజమైన క్రిస్మస్ జరుపుకో జరుపుకుంటాం.
ఇప్పుడు యవనస్తుల దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఎలా క్రిస్మస్ జరుపుకుంటున్నారో చూసొస్తాను వెళ్ళి.
ఎరా మన చర్చికి పెద్ద స్టార్ పెడదాంరా.
పెడదాంరా.
వాళ్ళందరికన్నా పెద్ద చర్చి మన స్టార్ పెద్ద పెట్టాలరా. ఒరే మనం సాయం చేసేవాడు ఎవడో వస్తలేదురా.
వద్దరా.
అలా మా లేట్గా వచ్చినారా?
ఒరే టైంకి వచ్చారా బాబు?
ఏంటి స్టార్ మన మన మనదే పెద్దగా ఉండాలి, మరి లైటింగ్ మొత్తం గట్టిగా ఉండాలి.
ఉంటదిరా. మన కుర్రోళ్ళు అంతా రాజమండ్రి వెళ్ళని తెస్తాను అన్నారు పెద్ద స్టార్. లైటింగ్ మొత్తం డీజే మొత్తం సూపర్ ఉంటుంది. ఏం ముందు పార్టీరా మీ కుర్రోళ్ళు వస్తున్నారా?
ఏ స్లోగా సండే స్కూల్లో మాటకి నువ్వు చెప్పరా చెప్పు. కంగారులో చెప్పేసి ఏం మాట్లాడుతున్నాను
ఇదేనది
రేపు పక్కన చర్చి ఉందిరా, సండే స్కూల్లో డ్యాన్స్ నేర్చుకుంటున్నారు రాజు, స్లోగా మాట్లాడు.
ఆ మాట ముందు చెప్పాలి కదరా,
నీకు తెలియదేరా చర్చ ఉందని?
మర్చిపోయాను రా.
అబ్బా
ఏం మర్చిపోయిన మీ కుర్రోళ్ళు వస్తున్నారా?
అది పక్కన ఎట్టుగానే మన చర్చిలో భోజనాలు ఉన్నాయి, మనమే వడ్డించాలరా.
అయిపో అందులో మనమే కదరా ఫస్ట్. వెళ్ళిపోదాం, వడ్డిచ్చేద్దాం, ధూమ్ధామ్ చేసేద్దాం. అసలు బండ్లు వేసుకు వచ్చండి. సరే అసలు ధూమ్ధామ్ చేసేద్దాం.
వేసుకొచ్చేద్దాం.
భయపడకండి, నేను గాబ్రియేల్ దూతని. మీకు నిజమైన క్రిస్మస్ అంటే తెలుసా?
పోలీసులు
తెలియదు.
నిజమైన క్రిస్మస్ అంటే క్రీస్తును ఆరాధించుట.
ఎస్
మీరు నిజంగానే క్రీస్తును ఆరాధిస్తున్నారా, లేకపోతే స్టార్స్ని, బో లైటింగ్స్ని, భోజనాలను ఆరాధిస్తున్నారా, స్టేజీని?
లైటింగ్
భోజనాలు
మొదటి యోహాను పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగో వచనంలో యవనస్తులు యెహోవా యవనస్తులు యవనస్తులు బలవంతులు, దేవుని వాక్యం మీ యందు నిలిచి ఉన్నది. మీరు మీ మీ యవన బలమంతా వీటికే కాదు, దేవుని వాక్యాన్ని, దేవుని సువార్తను ప్రకటించాలి. అనేక మందిని నశించిపోతున్న ఆత్మలను మీరు రక్షించాలి. ఇప్పటికైనా నిజమైన క్రిస్మస్ చేస్తారా?
ఇంకా ఉన్నాను ఇంకా ఉన్నాను క్రిస్మస్.
ఇప్పుడు
నిజమైన క్రిస్మస్ చేస్తాం దేవునిలో ఇది పోలీసులు.
సరే.
చూసొస్తాను వెళ్ళి.
జస్వంత్ జస్వంత్ క్రిస్మస్ పండుగ దగ్గరకు వస్తుంది కదరా, ఇంట్లో ఏం ప్లాన్ చేస్తున్నావురా?
ఇల్లంతా పెయింటింగ్ వేయించండి రా, చుట్టాలు వస్తారని.
అవునరా బాబు, నేను కూడా అంతేలే, చుట్టాలు వస్తారు. ఇంట్లో వాళ్ళు ఏం చేద్దాం?
మనం గ్యాంగ్ ఏం చేద్దాం రా?
అవునరా, ఆ, మనం పం వాళ్ళ పండగ లేనప్పుడు మందు పార్టీ బిర్యానీ పార్టీకి పిలుస్తారు కదరా, మనం కూడా పిలుద్దాంరా.
అవునరా బాబు, మనం కూడా ఇప్పించాలి.
మరి ఇంట్లో వాళ్ళు ఏం చేద్దాంరా?
ఇంట్లో అందరినీ రాజమండ్రి షాపింగ్ చేయించాలిరా బాబు. పాస్టర్ గారి దగ్గరికి వద్దాడు కానుకుంటలేదు.
అవునరా బాబు, పాస్టర్ గారి దగ్గరికి వచ్చేటప్పుడు కానుకోవట్లేదు.
ఏ ఎవరు ఏమోరా కొళ్ళు కనపడతలేదురా.
జసవంత్ జసవంత్ ఎంత పెద్దగా వెళ్ళిపోతుంది ఏంట్రా? జసవంత్ కొళ్ళు కాపాడతలేదురా.
అయ్య బాబోయ్,
భయపడకండి, నేను గాబ్రియేలు దూతని.
ఏ గాబ్రియలు దూతండ్రా.
గాబ్రియల్ దూతంట్రా జసు.
అవునరా బాబు,
మీకు నిజమైన క్రిస్మస్ అంటే తెలుసా?
తెలీదు.
తెలీదు.
నిజమైన క్రిస్మస్ అంటే క్రీస్తును ఆరాధించుట. మీరు నిజంగానే క్రీస్తును ఆరాధిస్తున్నారా, లేక ఈ నైట్ లైటింగ్స్ని, భోజనాల్ని, వీటి మద్యపానాన్ని ఆరాధిస్తున్నారా? కీర్తనలు ముప్పై ముప్పై ఒకటో, సామెతలు ముప్పై ఒకటో.